హలో గైస్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాగర్ని. సో వీడియో చేసి అయితే కొన్ని మంత్స్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. అందరికీ happy new year two thousand twenty four. మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. సో కొత్త సంవత్సరం అంటే మనకి అన్నీ అన్నీ మారాలని అనుకుంటాము. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను. అన్నీ మారాలి, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకుంటున్నాను. సో ఈ సంవత్సరం అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనం వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే చేస్తాము, చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం photography, ట్రావెల్స్, వ్లాగ్స్ అని, బయట సంబంధించిన పర్సనల్ వీడియోస్. పర్సనల్ అంటే నేను ఊర్లోకి వెళ్ళిన తర్వాత, నా విలేజెస్లోకి వెళ్ళిన తర్వాత, విజయవాడ నుంచి మా అత్తగారింటికి లేదా నేను నెగిటివ్ ప్లేస్ నా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వీడియోస్, ఇక్కడ వీడియోస్, వైజాగ్ ఇవన్నీ మనం రావడం జరుగుతుంది మీకు. ప్రస్తుతానికైతే నేను ఇక్కడికైతే షిఫ్ట్ అయ్యాను. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే ఫస్ట్ వీడియో అయితే మనకి ముగ్గుల పోటీలు తీయడం జరిగింది మా అత్తగారింటికాడ. సో బాగానే వేశారు చాలామంది. ఇప్పుడు ఆ వీడియోస్ మీరు చూడండి ఒకసారి. చూడండి, చాలా బాగా వేశారు. ఒకటి ఇది రెండో ముగ్గు, బాగా చెరుకులు అన్నీ వేసి బాగా వేశారు. సో ఇది మూడు, మొత్తం నలుగురు సింపుల్గా ఇద్దరు వేస్తున్నారు. ఇది సింపుల్గా ఉంది, చిన్నగా ఉంది, చిన్న ముగ్గు అయినా చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది. ఓకే, సింపుల్గా చెరుకుగళ్ళు బాగా వేశారు. మొత్తం మన కుర్రోళ్ళు ఉన్నారు, దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది కుర్రోళ్ళు వేశారు. ఇది కలర్స్ వేస్తున్నారు, చాలా బాగా వేశారు. మొత్తం కుర్రోళ్ళు మొత్తం వేస్తున్నారు. ఇది చూడండి, రైతు రైతు వేశారు, పక్కన అమ్మాయి ముగ్గు కూడా వేశారు. చాలా బాగుంది, నాకు నచ్చింది ఇది. సంక్రాంతి అంటేనే మనకి రైతులు అనమాట, రైతులు సంబంధించిన పండగ. పక్కన కూడా చూసారా, పక్కన కూడా చాలా బాగా వేశారు. రౌండ్ సర్కిల్లో మొత్తం వచ్చింది, అదంతా మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగా వేశారు. ఇది చిన్న సింపుల్గా వేసింది అనమాట. ఈ పెద్ద ముగ్గు చూసిన తర్వాత అట్రాక్ట్ అయిపోయాను అనమాట, ఏంటి ఇంత కలర్స్ బాగా వేశారనేసి. తర్వాత ఇంకా వీళ్ళు డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి ఇలా స్పీడ్కి అయితే వెళ్ళిపోయాను. ఇది కూడా ఈ ముగ్గు కూడా చాలా బాగుంది.